ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపే పోలీసులు పనిచేస్తారు అన్నది ఓపెన్ సీక్రెట్, ఎవరు అధికారంలో ఉన్నా. కానీ ఈ ఆరు నెలల కాలం నుండి పోలీసుల వ్యవహార శైలి, వాళ్ళ వృత్తి ధర్మం అనే మాటే లేదు. అధికారంలో వాళ్ళకు తొత్తులుగా పనిచేసే కదా పక్కన పెట్టండి, పూర్తిగా ఊడిగం చేసేలా ఉన్నారు అని చెప్పి ప్రజలే మాట్లాడుకునే పరిస్థితి. అండ్ తాజాగా జరిగిన నీటి సంఘాల ఎన్నికలకు సంబంధించి చూస్తే కట్టెలు పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీసులలో కూర్చున్న, కట్టెలు పట్టుకొని కొడుతూ ఉన్న అసలు ఇది సినిమాలో చూడం. అండ్ అదే సమయంలోనే ఎమ్మిగనూరు, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పార్లపల్లిలో నీటి సంఘాల ఎన్నికలకు సంబంధించి అక్కడ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారితోటి అక్కడ సీఐ ఇబ్రహీం ప్రవర్తించిన తీరు తెలుగుదేశం పార్టీలో ఉన్న వేరే చోట ఉన్న వాళ్ళు కూడా, అంటే వేరే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా ముక్కున వేలేసుకుంటూ ఉన్నారు. అసలు అది చాలా ఆశ్చర్యం అనిపించింది. చెన్నకేశవరెడ్డి అనే ఆయన పెద్ద ఆయన, వేరే పార్టీ వాళ్ళు కూడా పెద్ద ఆయన పెద్ద మనిషి అంటారు. ఎనభై రెండు సంవత్సరాల వయసు, ఎన్నిసార్లు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, చాలా హుందాగా ఉంటారు అని పేరు, పెద్ద ఆయన అంటారు. ఎనభై రెండు సంవత్సరాల వయసు. నీటి సంఘాల ఎన్నికలకు సంబంధించి సీఐ అక్కడ పూర్తి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని, వీళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి అక్కడ నామినేషన్ వేసేకపోయినా వేయనేలేదు. ఆ క్రమంలో కనీసం ఆ చెన్నకేశవరెడ్డి కుటుంబ సభ్యులను లోపలికి కూడా పంపేయలేదు సీఐ. ఎందుకు పంపించరు అని చెప్పి అడిగే క్రమంలో ఆ సీఐ చూపుడు వేలు చూపించుకుంటూ ఏయ్ అరే పా ఏ బూతు they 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 భాష కూడా ఆయన మీద. అసలు ఆ వీడియో చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎనభై రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పెద్ద మనిషితోటి, అన్నిసార్లు ప్రజాప్రతినిధితోటి ఒక సీఐ ప్రవర్తించే తీరిదా? అధికారం ఎవరిదైనా కానీ రేపు ఇంకొకరికి అధికారం వస్తుంది. అప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు దూరమైన తర్వాత ఇప్పుడు వాళ్ళతో ఇలాగే ప్రవర్తిస్తే వాళ్ళకి ఎట్లుంటుంది? ఆయన అదేంటది అంత పెద్ద మనిషితోటి మాట్లాడే పద్ధతి, ఆ బాడీ లాంగ్వేజ్ అంటే ఇబ్రహీం అట. బాబోయ్ చాలా దారుణం అబ్బా, దుర్మార్గం. అసలు ఆ ప్రవర్తన మంచిదే కాదు. దే భాష వాడడం ఏంటి, అరే ఒరే అనడం ఏంటి అంత పెద్ద మనిషితోటి. దీని మీద అక్కడ వైసీపీ నాయకులు ధర్నాలు చేశారు. ఆయన మీద ప్రైవేట్ కేసు పెడుతున్నామని ఆ చెన్నకేశవరెడ్డి గారి కొడుకు చెప్పారు. ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి ధర్నా చేశారు. యాక్చువల్గా బంద్కు పిలిపిద్దాం అనుకున్నారు, ఎందుకో మరి బంద్ కాల్ను వెనక్కి తీసుకున్నారు. కానీ అంటే బంద్ కాల్ ఇవ్వలేదు. బట్ ధర్నాలు రాస్తారోకలు. ఆ సిఐ అసలు అసలు వండర్ అవుతాం ఆ సిఐ ప్రవర్తన. మరి ఎందుకు అలా ప్రవర్తిస్తారో, మరి ఎందుకు ఆ విధంగా చేస్తారో అసలు అర్థమే కాదు.